అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారా 4 సంవత్సరాల నా జీవితాన్ని 4 నిమిషాల్లో మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. కొంచెం ఓపికతో చివరి వరకు చూడండి. చాలాసార్లు అనిపించింది మీ అందరితో నా కంప్లీట్ లైఫ్ని, అంటే ఒక 4 ఏళ్ళుగా నేను సేమ్ రొటీన్ లైఫ్ని ఎలా లీడ్ చేస్తున్నానో మీ అందరికీ ఈ వీడియో ద్వారా పంచుకుంటాను. నేను ఒక హోటల్ ఇండస్ట్రీలో రిసెప్షనిస్ట్గా జాబ్ చేస్తున్నాను. సో ఏంటంటే ఇది సోదంతా మీకు ఎందుకు అనుకుంటారా, కానీ ఎందుకు పంచుకోవాలనిపిస్తుంది. ఉండేది బ్యాచిలర్ రూమ్ అయినా సరే, మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన అకామిడేషన్ సరే, నీట్గా మొక్కలు పెంచుకుంటూ కొంచెం హోమ్లీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకుంటాను. ఫేస్బుక్, వాట్సాప్ ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలాగ పేపర్ చదువుతూ, పుస్తకాలు చదువుతూ గడిపేస్తాను సమయాన్ని. నాకు లైఫ్లో ఇష్టం లేకుండా అతి కష్టంగా డైలీ నేను చేసే పని ఏదైనా ఉంది అంటే అది క్లీన్ షేవ్ చేయటం. రోజు మార్చి రోజు క్లీన్ షేవ్ చేసుకుంటూ ఆఫీస్కి కన్ఫామ్గా వెళ్ళిపోవాలి. అది మన హాస్పిటాలిటీ అంటే హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ sales, marketing and shopping malls ఇలా మీ అందరికీ అంటే నాలాగా 100 మందిలో దాదాపు 10 మంది నాలాగా జీవితాన్ని గడిపేవాళ్ళు కాబట్టి మీ అందరికీ నా యొక్క బాధ అర్థమవుతుంది. డైలీ నిద్ర లేచిన తర్వాత, స్నానం చేసిన తర్వాత, మొక్కల్ని పలకరించిన తర్వాత స్కూల్కి వెళ్ళే పిల్లోళ్ళలాగా ఒకే యూనిఫామ్ వేసుకొని డైలీ వెళ్ళిపోతా. అది నాకు అస్సలు నచ్చని పని. ఎందుకో అనిపిస్తుంది, నేను ఎందుకు అలా లేనా, అంటే నా వయసుకు ఉన్న వాళ్ళు అలాగా నేను ఎందుకు లేనా అని చెప్పేసి చాలాసార్లు అనుకుంటాను. అలాగే రోజు అంటే డ్యూటీకి వెళ్ళే ముందు నేను దేవుడిని ఒక్కడినే ఒక్కడిని కోరుకుంటా, ఓ my God please దేవుడా, దయచేసి ఈరోజు నా షిఫ్ట్ అయిపోయేంత వరకు ఎటువంటి కంప్లైంట్స్ చేయకుండా, గెస్ట్తో ఎటువంటి ఆర్గ్యుమెంట్ అవ్వకుండా, మేనేజర్ చేత తిట్లు తినకుండా ఉండేలాగా చూడు తండ్రి అని చెప్పేసి చాలా అంటే చాలాసార్లు కోరుకుంటాను. అదేంటో నేను ఎప్పుడైతే దేవుడిని కోరుకుంటానో అప్పుడే ఆ రోజే గెస్ట్తో నాకు చాలా ఆర్గ్యుమెంట్ అవుతుంది. ఇంకా మా రిసెప్షనిస్ట్ జాబ్ గురించి తెలిసిందే. ఎలా అంటే మనసులో చాలా అంటే చాలా బాధను పెట్టుకుని ఎటువంటి ఫీలింగ్ ఉన్నా సరే పైకి సంతోషంగా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడతాం. అది మాకు దేవుడిచ్చిన వరం. అండ్ మా జాబ్లో కన్ఫామ్గా కావాల్సింది ఏంటంటే ఓపిక, సహనం, చాలా అంటే చాలా కావాలి. సో మీ అందరికీ తెలిసిందే అనమాట. చాలా పేషెన్స్గా అంటే చాలా ఓపికతో సమాధానం చెప్పాలి. నేను డైలీ ఆల్మోస్ట్ ఎన్ని ఒక 100 కాల్స్ మాట్లాడతాను, ఒక 50 మందిని డైరెక్ట్గా మీట్ అవుతూ ఉంటాను. అయినా సరే ఒక్కోసారి అనిపిస్తుంది ఈ జాబ్ నాకు అవసరమా అని చెప్పేసి, చిచ్చి అనుకుంటా. చాలామంది అంటే మరి అంత ఇష్టం లేనప్పుడు ఎందుకు అంత కష్టంగా జాబ్ చేయాలని చెప్పేసి. నాకున్న ఆప్షన్ ఆ టైంలో నేను జాబ్లో జాయిన్ అయ్యే టైంలో ఈ ఆప్షన్ ఇది ఒకటే కనిపించింది. ఆ తర్వాత ఇదే నాకు లైఫ్గా కొంచెం ముందుకు తీసుకొచ్చింది అనమాట. నేను చాలాసార్లు గమనించాను ఏంటంటే నేను రిసెప్షన్లో ఉన్నప్పుడు చాలామంది ఎంతో ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే ఈ జాబ్ కోసం ట్రై చేసేవాళ్ళు. అప్పుడు అనిపించేది, ఓయమ్మ నేను చాలా లక్కీ పర్సన్ని, నేను ఎప్పుడు కూడా ఈ జాబ్ కోసం ఎన్నిసార్లు తిరగలేదు, ఒకేసారి ఇలా నాకు జాబ్ ఆపర్చునిటీ ఇంత ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల నేను ఇప్పుడు ఒక మంచి జాబ్ చేసుకోగలుగుతున్నాను ఫీలింగ్ ఉంటుంది అనమాట.
అయినా సరే మీకు తెలిసిందే కదా, మనం కొంచెం క్రియేటివ్ మైండెడ్ పీపుల్ అనమాట. అంటే ఎలాగా డైలీ ఒక పని చేయాలి, రోజుకు ఒక ఛాలెంజ్ తీసుకోవాలి, అలాంటి మైండ్ సెట్ కాబట్టి మనకి ఈ జాబ్ సెట్ కాదని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకునే థాట్ అది. ఆ విషయం నాకు బాగా దగ్గరైన వాళ్ళకి కూడా ఆ విషయం బాగా తెలుసు. ఆఫ్టర్ డ్యూటీ మనం నిద్రకి పడే కునికిపాట్లు అన్నీ ఇన్ని కాదు. ఆ ఫోన్ని చూస్తూ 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 నిద్రపోవడానికి నేను చేసే ప్రయత్నాలు అంతా ఇంత కాదు. నేను 4 గంటల షిఫ్ట్ నుంచి వచ్చినా నేను చేసేది అదే, 10 o'clock నుంచి వచ్చిన చేసేది అదే. ఖచ్చితంగా 1 గంటకి లేదా 12:30కి పడుకుంటాను. మళ్ళీ నా లైఫ్ 7 o'clock start అవుతుంది. డైలీ ఆఫీస్కి లేచామా, తిన్నామా, ఆఫీస్కి వెళ్ళొచ్చామా, మళ్ళీ వచ్చామా, పడుకున్నామా, that's it.